ఈ ఏడాది సెప్టెంబర్లో వచ్చిన వరదల కష్టాల నుంచి ఉమ్మడి ఖమ్మం జిల్లా కర్షకులు ఇంకా కోలుకోవడం లేదు. వేలాది ఎకరాల్లో ఇసుక మేటలు వేసింది. పొలాలు రాళ్లు రప్పలతో దర్శనమిస్తున్నాయి. భూముల్ని సాగు చేసే పరిస్థితే లేకుండా పోయింది. ఇసుక రాళ్లు తొలగించడం కర్షకులకు పెను భారంగా మారింది. యాసంగి సీజన్లోనూ బీళ్లుగా వదిలేస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చిన పరిహారం ఏ మూలకు సరిపోలేదని వాపోతున్నారు.
అనూహ్యంగా వచ్చిన భారీ వర్షాలు, వరదల విలయం అన్నదాతను కోలుకోలేని దెబ్బతీసింది. మున్నేరు వరద విలయంతో ఖమ్మం గ్రామీణం, ఖమ్మం అర్బన్ మండలాలు ఆకేరు వరద ఉధృతితో తిరుమలాయపాలెం మండలం పాలేరు ఏటి వరదతో కూసుమంచి, నేలకొండపల్లి మండలాల్లోని సుమారు ఐదు వేల ఎకరాల్లో ఇసుక మేటలు వేసింది. బంగారం పండే సాగు భూముల్లో గుట్టలు గుట్టలుగా రాళ్లు రప్పలు పేరుకుపోయాయి. వందలాది ఎకరాలు భారీ కోతకు గురై సాగుభూమి అనే ఆనవాళ్లే లేకుండా పోయాయి. ఎకరాకు ఇరవై వేలు పెట్టుబడులు పెట్టి సాగు చేసిన పంటలు చేతికి అందకుండా పోయాయి. రైతు కష్టం బూడిదలో పోసిన పన్నీరైంది. పంట పెట్టుబడికే లక్షలకు లక్షలు ధారబోసిన కర్షకులకు ఇసుక మేటలు, రాళ్లు రప్పలు తొలగించడం స్థోమతకు మించిన పనిగా మారింది. ఇసుక రాళ్లు తొలగించేందుకు ఎకరానికి లక్ష పైనే ఖర్చొస్తోందని వాపోతున్నారు. పదుల సంఖ్యలో కూలీలతో ట్రాక్టర్ల ద్వారా ఇసుక రాళ్లు తొలగిస్తున్నారు. కోతలకు గురైన భూముల్ని మళ్లీ సాగుకు యోగ్యంగా చేసుకునేందుకు మరో రెండు సీజన్లు పడుతుందని చెప్తున్నారు. ఆర్థిక స్థోమత లేని రైతులు యాసంగి సీజన్లో పంటలు సాగు చెయ్యలేమంటూ విరామం ప్రకటించారు.
మొన్న అకాల వర్షాలకి ఆరున్నర ఎకరాలు పంట నష్టమైనది. లక్ష ఎనభై వేల రూపాయలు పెట్టుబడి అయినది. గవర్నమెంట్ నుంచి పెట్టుబడి కింద నలభై వేల రూపాయలు మాత్రం వచ్చింది. ఇప్పుడు ఇసుక మేటలు బాగా పెరకపోయినవి. ఈ తీయడానికి ఎకరానికి మినిమం రెండు లక్షలు, లక్షన్నర నుంచి రెండు లక్షలు ఖర్చు అయింది. రైతులను కాపాడాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. ఇంకా రెండు సంవత్సరాల దాకా పంట వేసే పొజిషన్లో లేము. మా మోటార్లు, పైపు లైన్లు, కరెంట్ లైను అన్నీ కొట్టుకుపోయినవి. ఈ ఆరు ఎకరాల మీద మూడు మూడు లక్షల దాకా ఖర్చు అయినవి. అకాల వర్షాల వలన మా భూములు ఖరాబ్ అయినాయి కాబట్టి ప్రభుత్వం మాకు సహాయం చేయాలని మరొకసారి విన్నపం చేస్తున్నాం.
సెంట్రల్ టీం వచ్చారు కానీ తర్వాత లోకల్ మినిస్టర్లు అందరూ విజిట్ చేశారు కానీ ఆర్థికంగా అయితే ఎకరానికి పదివేలు చొప్పున వేశారు కానీ భారీ ఎత్తున నష్టం జరిగిన వాటికి ఏమైనా ఆర్థికంగా ఆదుకోలేదు ఇంతవరకు. ఒక్కొక్క ఎకరము మెటలు ఉసుక మెటలు తీయడానికి కూడా ఒక ఎకరానికి వచ్చేది రెండు లక్షల వరకు ఖర్చు వస్తుంది. ఇప్పటికీ కూడా మళ్ళీ యాసింగ్ పంట కూడా వేయలేకపోయినాం. ఇంకా రెండు పంటలు వేస్తాం లేదో కూడా గ్యారంటీ కూడా లేదు. దీన్ని తొలగించడం చాలా టైం పడుతుందండి. ఏడు ఎకరాలండి మొత్తం పోయింది. మొత్తం ఉసుక మెటలు మోటార్లతో సహా పైప్ లైన్తో సహా మొత్తం డ్యామేజ్ అయిపోయిందండి. ముప్పై లక్షల పైన ఆర్థిక నష్టం జరిగిందండి. వానాకాలం పంట పోయింది, మళ్ళీ యాసంగి పంట పోతుంది. ప్లస్ మళ్ళీ పంట వేసుకోవడానికి కూడా మాకు ఎటువంటి ఆధారం లేకుండా పైప్ లైన్లు లేవు, ఇటు మోటార్లు లేవు. కాబట్టి కాబట్టి పంట వేసుకోవడానికి దాన్ని తొలగించుకోవడానికి ఎటువంటి ఇబ్బందికరంగా ఉంది.
ఐదు ఎకరాలు మొన్న వరదలలో పూర్తిగా మునిగిపోయింది సార్. ఒక రెండున్నర ఎకరాలు పనికి రాకుండా కొట్టుకుని పోయింది సార్. అది మోటార్లు పోయినాయి, పైప్ లైన్లు పోయినాయి. అరెకరం మడి బాగు చేపిస్తేనే జేసీబీ పొక్లేను ట్రాక్టర్లు పెట్టి, డోర్ ట్రాక్టర్లు పెట్టి చేపిస్తే లక్ష ఇరవై వేలు, లక్ష పదివేలు దాకా ఖర్చు వచ్చింది సార్. పెద్ద మొత్తంలో నష్టపోయినాం సార్. పదివేలు లెక్క ఇచ్చారండి, ఎకరానికి పదివేలు లెక్క ఇచ్చారు. కానీ అవి ఏ మూలకు కూడా సరిపోవండి అవి.
పవర్ హౌస్ కట్ట దిగటం వల్ల, కాలువ కట్ట దిగటం వల్ల మాది ఏం లేకుండా అసలు కొట్టుకుని పోయిందండి. పొలం లేకుండానే అసలు అసలు మట్టి ఇసుక ఏం లేదు, ఆడ బండలే దిగినాయండి. మాకు ప్రభుత్వం ఏదైనా నష్టపరిహారం ఇవ్వాలండి. అంటే ఎకరన్నర పోతే కొంచెం పదమూడు గుంటలే పోయిందని పదమూడు గుంటలకి ఇచ్చారండి.
భారీ వర్షాలు, వరదలతో సాగు భూములు ఆనవాళ్లు లేకుండా పోవడమే కాకుండా విద్యుత్ మోటార్లు, పైపులు, కరెంటు స్తంభాలు కొట్టుకుపోయాయి. సిరులు పండే భూములున్నా సాగు చేసుకోలేని దుస్థితి చూసి కర్షకులు లబోదిబోమంటున్నారు. అశ్వారావుపేట మండలంలోని పెదవాగు ప్రాజెక్టు బాధిత రైతుల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. ఈ ఏడాది జూలై పద్దెనిమిదిన కురిసిన భారీ వర్షాలతో పెదవాగుకు భారీ గండ్లు ఏర్పడి దిగువన రైతుల్ని తీవ్రంగా ముంచేసింది. మూడు వందల మంది రైతులు నూట ఎనభై ఎకరాల్లో పంటలు నష్టపోయారు. పంట నష్టంపై సర్వే చేసిన యంత్రాంగం కొంతమంది రైతులకు మాత్రమే ఎకరాకు పదివేల పరిహారం అందించిందని ఆయకట్టుదారులు ఆరోపిస్తున్నారు. కేంద్ర బృందాలు పర్యటించి వివరాలు తీసుకున్నా ఏం లాభం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పెదవాగు ప్రాజెక్టు ఈ తెగిపోవడం కారణం ఏంటంటే పైన దున్నేసేసి మట్టి విపరీతంగా వచ్చేసి ఈ సిలువ దగ్గర పడిపోవటంలో ఇది మెరకైపోయేసి ఆ నీళ్లు ఎగపోటు తన్నేసేసి ఈ ప్రాజెక్టు తెగిపోవడం కారణం. కంప్లైంట్లు ఇచ్చినా కానీ పట్టించుకున్నటువంటి అధికారులు నిర్లక్ష్యం వల్ల బాగా ఈ ప్రాజెక్టు ఈ స్థితికి వచ్చింది. ఆంధ్ర తెలంగాణ మంత్రులు ఇద్దరు కూడా పట్టించుకొని ఈ యొక్క మా పెదవాగు ప్రాజెక్టు గండి పోసి దీన్ని దెబ్బతిన్న రైతుకి ఒక నష్టపరిహారం కూడా రూపాయి రాలేదు. ఈ బండరాళ్ళు మేము ఏ పాపం చేసుకున్నాం, ఏ నూనె వేసుకున్నాం మాకు అర్థం కావట్లేదు. దాన్ని మీరు ఒకసారి పరిశీలించి కలెక్టర్ గారు మా ఎందు దయించి మా రైతుల ఒక దయించి మా పంట పొలాలను కొంచెం సరిచేసి పెడతారని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాం.
గుమ్మడవల్లి పెదవాగు ప్రాజెక్టుకి ఈ దుస్థితి రావడానికి కారణం గత పది సంవత్సరాల నుంచి రెండు ప్రభుత్వ రాష్ట్రం విడిపోయింది, ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత ప్రాజెక్టు సరిగా నిధులు ఇవ్వకపోవడం, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వలన ప్రాజెక్టుని వాటర్ సామర్థ్యం కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ రావడం వలన మెయింటెనెన్స్ సరిగా లేక అక్కడ జూలైలో వచ్చిన వరదలకి ప్రాజెక్టు తెగిపోవడం జరిగింది. పన్నెండు వేలు కాదు, కనీసం ఒక లక్ష రూపాయలు పెట్టినా ఆ పొలం బాగోదు. ఈ ప్రాజెక్టు తెగిపోవడం రైతులకి కనీసం తిండి దొరికే పరిస్థితి కూడా లేదు. డబ్బులు ఇస్తేనే మళ్ళీ వచ్చే సంవత్సరానికైనా ఏమైనా కొద్దిగా బాగు చేసుకొని ఏదో పొలాలు పండించుకొని అన్నం తింటారు.
వరి పొలాలు కూడా చాలా రాళ్ళు మేట్లు ఇసుక మేట్లు పోసేయండి. ఈ కట్ట తెగిపోవడం వల్ల రాళ్ళు మేట్లు ఇసుక మేట్లు పెద్ద పెద్ద బండరాళ్ళు పడిపోయాయండి మా చేలలో. నిత్యం పంట పండి చెరువు తెగిపోయిన రాళ్ళు ఉన్న వాళ్ళ చేలుకైతే పంటల్లో నష్టపోయిన వాళ్ళకైతే డబ్బులు రాలేదండి. ఈ చెరువు కింద కొట్టుకుపోయినటువంటి ఇసుకలో రాళ్ళు మేట్లు మొత్తం తీటి తీసి రైతు రైతుకి తక్షణం ఎమ్మెన్యే మాకు ఆ పంట సాగేలాగా చూడాలని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తారని మీ మీ ద్వారా మేము చెప్పడం జరుగుతుంది సార్. అది.
భారీ వరదలతో ఇసుక మేటలు వేసిన పంట భూముల్లో ఇప్పుడు ఒక్కో రైతుది ఒక్కో దీనగాథగా మారింది. పంట భూముల్లో దాదాపు ఐదు నుంచి ఆరు అడుగుల మేర వేసిన ఇసుక మేటల్ని తొలగించడం రైతుకు ఆర్థికంగా భారంగా పరిణమిస్తుంది. ఒక్కో ఎకరానికి దాదాపు లక్ష రూపాయలకు పైనే ఖర్చు చేసి మరీ ఇసుక మేటలు తొలగించుకోవడం భారంగా మారడంతో రైతులు మరోసారి పంటకు విరామం ప్రకటిస్తున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఎకరాకు పదివేలు ప్రకటించినా పరిహారం ఏ మూలకు సరిపోవడం లేదని మరోసారి ప్రభుత్వం ఆపన్నహస్తం అందించి ఇసుక మేటలు వేసిన పంట భూములకు అదనంగా పరిహారం ప్రకటించాలని అన్నదాత చేతులు జోడించి ప్రభుత్వానికి వేడుకుంటున్నారు. కెమెరామెన్ పూర్ణచంద్తో లింగయ్య, ETV ఖమ్మం.